నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collection నుంచి లెహంగా కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది 34 సైజ్ అండి, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. దీని ప్రైస్ వచ్చి 1300 రూపాయలు. ఓవరాల్గా డ్రెస్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. 34 సైజు 1300 రూపాయలు. ఈ లెహంగా సెట్ కూడా 34 సైజేనండి, ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, చున్నీ ఇలా వస్తుంది. 34 సైజు 1300 రూపాయలు. ఇది 36 సైజ్ అండి, 1500 రూపాయలు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది చున్నీ. ఓవరాల్గా డ్రెస్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఈ లెహంగా సైజ్ వచ్చి 36 అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఇది చున్నీ. ఓవరాల్గా డ్రెస్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. 1500 రూపాయలు. 36 సైజు ఏవైనా సరే 1500 రూపాయలు మాత్రమే. ఇది కూడా 36లోనే. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజు, ఇది చున్నీ. ఓవరాల్గా డ్రెస్ లుక్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి 1500 రూపాయలు. సైజ్ వచ్చి 36. ఇది కూడా ఒక ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది చున్నీ. చూస్తున్నారు కదా, హ్యాండ్స్ వచ్చి ఇలా లోపల ఉంటాయి. మీరు కావాల్సినప్పుడు హ్యాండ్స్ ఇలా లోపల ఉంటాయి. మీరు వీటిని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. కావాలనుకుంటే చేయించుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా 36 సైజే. ఈ వర్క్ కూడా చాలా చాలా బాగా ఇచ్చాడు. ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. చున్నీ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది 36 సైజు. ప్రైస్ వచ్చి 1500 రూపాయలు. 36లోనే ఇది ఒక మంచి కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ ఇలా లోపల ఇస్తాడు, తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చున్నీ ఇలా వస్తుంది. 36 సైజ్ ఏదైనా సరే 1500 రూపాయలు. ఇదో మంచి కాంబినేషన్లో వచ్చిన డ్రెస్సు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది చున్నీ. డ్రెస్ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. 36 సైజు ఏదైనా సరే 1500 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఒక చక్కటి కాంబినేషన్ అండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది చున్నీ ఇలా వస్తుంది. ఓవరాల్గా డ్రెస్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1500, సైజ్ వచ్చి 36. ఇది బనారస్లో వచ్చిన లెహంగా సెట్ అండి. ఇలా వస్తుంది. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. దీని చున్నీ ఇలా వస్తుంది. ఇది చున్నీ. ఓవరాల్గా డ్రెస్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా మంచి కాంబినేషన్. ఇది కూడా బనారస్ కాంబినేషన్లో వచ్చిన డ్రెస్సే. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. దీని చున్నీ ఇలా వస్తుంది. ఓవరాల్గా డ్రెస్ ఇలా వస్తుంది. ఇది ఒక బనారస్ లెహంగా సెట్ అండి. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. నావీ బ్లూకి మంచి రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు. రాణి కలర్దే ఇలా బ్లౌజ్ ఇచ్చాడు. ఇది చున్నీ.
ఇలా వస్తుంది. నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఏదైనా 1500 రూపాయలు మాత్రమే. 36 సైజ్ వచ్చి. ఇది కూడా ఒక మంచి కలర్ కాంబినేషన్ అండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ ఇలా వస్తాయి. స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది చున్నీ. ఇది కూడా 36 సైజు లెహంగా సెట్స్ ఏనండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని చున్నీ ఇలా వస్తుంది. ఇది చున్నీ. ఓవరాల్ గా లెహంగా లుక్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1500 రూపాయలు. ఇది ఒక అద్భుతమైన కలర్ అండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది చున్నీ. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి 1500 రూపాయలు. సైజ్ వచ్చి 36. ఇది కూడా ఒక చక్కని కాంబినేషను. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. చున్నీ ఇలా వస్తుంది. ఇది చున్నీ. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది కూడా ఒక చక్కటి కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది. ఇలా టాజిల్స్ వస్తాయి. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. దీని హ్యాండ్స్ వచ్చి ఇలా లోపల ఉంటాయి. ఇవి హ్యాండ్స్. బ్యాక్ సైడ్ ఇలా జిప్ ఇచ్చాడు. ఇలా వస్తుంది. సైజు కరెక్ట్ చేసి కట్టుకునేలాగా ఇలా తాళ్ళు ఇచ్చాడు. ఇది చున్నీ. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఈ లెహంగా సెట్ ఇలా వస్తుందండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది చున్నీ. డ్రెస్ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. 36లో ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది లెహంగా డిజైను. ఇది బ్లౌజు. ఇది చున్నీ. దీని ప్రైస్ వచ్చి 1500 రూపాయలు మాత్రమే. ఓవరాల్ లుక్ చూస్తున్నారు కదా, ప్రతి డ్రెస్సు కూడా చాలా యూనిక్గా చాలా అందంగా ఉంది. 36లోనే ఇది ఒక మంచి కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. చున్నీ ఇలా వస్తుంది.
చూస్తున్నారు కదా, ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఈ లెహంగా డ్రెస్ 38 సైజ్ అండి, బెనారస్ లెహంగా. ఇది బ్లౌజ్, ఇది చున్నీ. ఓవరాల్ గా డ్రెస్ లుక్ ఇలా వస్తుంది. ఇది 38 సైజు, 1650 రూపాయలు. ఈ లెహంగా వర్క్ కూడా చాలా చాలా బాగుందండి. సాటిన్ మీద ఇచ్చాడు ఇది. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. దీని హ్యాండ్స్ ఇలా, ఇవి హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది చున్నీ ఇలా వస్తుంది. ఓవరాల్ గా డ్రెస్ లుక్ ఇలా ఉంటుంది. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్ అండి. వర్క్ చాలా బాగా ఇచ్చాడు, జరీ వర్క్ ఇచ్చాడు అంతా కూడాను. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది చున్నీ. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇది సాటిన్ లో వచ్చిన మంచి కాంబినేషన్ అండి. జరీ వర్క్ తో ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. దీని హ్యాండ్స్ వచ్చి ఇలా ఉంటాయి. చిన్న చిన్న బూటీ ఇచ్చాడు హ్యాండ్స్ మీద, ఇలా వస్తుంది. దీని చున్నీ ఇలా వస్తుంది. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. 1650 రూపాయలు, 38 సైజ్ అండి. ఇది ఒక బెనారస్ లెహంగా, 38 సైజు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చున్నీ ఇలా వస్తుంది. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. 38లో ఇది ఒక కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది. ఇది కూడా వర్క్ కాంబినేషన్. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. చున్నీ ఇలా వస్తుంది. ఇది చున్నీ. ఇది నెట్ క్లాత్ మీద వచ్చిన వర్క్ డిజైన్ అండి, ఇలా వస్తుంది. 38 సైజు, ప్రైస్ వచ్చి 1650 రూపాయలు. ఇది బ్లౌజు, ఇది చున్నీ.
ఇలా వస్తుంది. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది కూడా 38లో వచ్చిన ఒక మంచి లెహంగా కాంబినేషను ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. దీని చున్నీ ఇలా వస్తుంది. ఇది చున్నీ. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి 1650 రూపాయలు. ఇది 40 సైజ్ లెహంగా అండి. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఇది చున్నీ. దీని ప్రైస్ వచ్చి 1800 రూపాయలు. ఇది ఒక చక్కటి కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా 40 సైజ్ అండి. ఇది చున్నీ. ఇది కూడా 40 సైజ్ లెహంగా అండి. ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది చున్నీ ఇలా వస్తుంది. 40 సైజు 1800 రూపాయలు ప్రైస్. ఇది కూడా 40 సైజు లెహంగా అండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. దీని చున్నీ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి 1800 రూపాయలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.